తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో మాట తప్పింది మిత్రులారా. మరి తెలంగాణ రాష్ట్ర మహిళలకు రెండు వేల ఐదు వందలు వెంటనే ఇవ్వాలి మహాలక్ష్మి పథకం. మరి గ్రామ సభలు పెట్టి ప్రజల్ని మభ్య పెడుతున్నారు మిత్రులారా. మరి అదిగో పులి ఇదిగో తోకలాగా మరి గతంలో కూడా ఆరు గ్యారెంటీల గురించి గ్రామ సభలు పెట్టి అప్పుడు అన్ని అప్లికేషన్లు తీసుకున్నారు. మళ్ళీ తర్వాత ఇప్పుడు కూడా గ్రామ సభలు పెట్టడం వల్ల ప్రజలు ఆ మచ్చులో ఆ మత్తులో పడిపోయినారు మిత్రులారా. ఆ ఆరు గ్యారెంటీలు కూడా ఆ జనాలలోకి ఏమాత్రం రాలేదు. అలాగే అరిచేతిలో బెల్లం పెట్టి మోచేతితో నాకిచ్చినట్టు మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. అలాగా జనాల్ని మోసం చేస్తున్నారు ప్రజల్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మిత్రులారా, మీరు గమనాల్సిందిగా కోరుకుంటున్నాను నేను. నా ఈ దీక్ష నాలుగు వందల ముప్పై రోజు అన్నం తినకుండా ఓన్లీ ఆకలి తినుకుంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు మేలు సాయం చేయటంలో ఫెయిల్ అయిపోయింది మిత్రులారా. తెలంగాణ రాష్ట్రంలో మలిదశ తొలిదశ ఉద్యమకారులకు ఇచ్చిన గ్యారంటీలు మర్చిపోయినారు మిత్రులారా. నేను కూడా తెలంగాణ రాష్ట్ర మలిదశ ఉద్యమకారుని. మరి నా పేరు కూడా అందులో లేకుండా చేసింది గవర్నమెంటు, ఈ ప్రభుత్వం. మరి ఉద్యమ దశ తొలి దశ ఉద్యమకారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో వాళ్ళకి ఇచ్చిన మేనిఫెస్టోలో హామీలు కూడా ఖచ్చితంగా ఇప్పుడు నెరవేర్చాలి మిత్రులారా. నా మేనిఫెస్టో చూడండి మిత్రులారా, నా డిమాండ్స్ మొత్తం పెట్టాను. అది ఒకసారి చదవగలరని నా విన్నపం. నా డిమాండు ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు న్యాయం జరిగేంత వరకు ఈ దీక్షల నుంచి నేను బయటకు రానని ఈ సందర్భంగా మాటిస్తున్నా. జై హింద్.